Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, Kurichedu road, Darsi వారిచే సిల్వర్ కోటెడ్ రాఖీలు వంద రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడును. సిల్వర్ కోటెడ్ రాఖీలు వంద రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడును. త్వరపడండి. ఇట్లు Amrutha Sai gold house, Kurichedu road, Darsi.
Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one.
Darsi పట్టణ పరిధిలో కొన్ని చోట్ల విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ప్రజలకు ప్రమాదాలను కలిగించే రీతిగా ఉన్నవని కొందరు అంటున్నారు. స్థానిక స్టేట్ బ్యాంక్ వద్ద విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను చూస్తూ ప్రజలు బెంబేలెత్తుచున్నట్లు కూడా విమర్శలు వినిపిస్తున్నవి. ఈ ట్రాన్స్ఫార్మర్కు కంచె ఏర్పాటు చేసినట్లయితే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని పలువురు వ్యక్తం చేస్తున్నారు. స్టేట్ బ్యాంక్ వద్ద ఎప్పుడూ రద్దీగా ఉంటూ కనిపించుట గమనార్హం.